హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కొత్త మైక్ కొనుక్కోవడానికని ఎస్పీ రోడ్కి వెళ్తున్నాను. ఎస్పీ రోడ్ అంటే అదొక ఎలక్ట్రానిక్ గ్యాజెట్ మార్కెట్. అక్కడ ఏ ఎలక్ట్రానిక్స్ అయినా దొరుకుతాయి. అండ్ చాలా ప్రైస్ కూడా చాలా మినిమంగా ఉంటుంది కంపారిటివ్లీ. ఆన్లైన్ మైక్స్ కొందామని ట్రై చేశాను, కానీ ఏదో ఒకసారి ఇక్కడ మనకి ఎస్పీ రోడ్ దగ్గరే ఉంది కదా అని చెప్పి డైరెక్ట్గా చూసి క్వాలిటీ అనేది టెస్ట్ చేసి తీసుకుందామని అనుకొని ఎస్పీ రోడ్కి అయితే బయలుదేరడం జరిగింది. సో ఆన్ the way మీరు చూసినట్టయితే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈరోజు చిన్నగా చినుకులు పడుతున్నాయి. రెయిన్ వచ్చే ఛాన్స్ చాలా హైగా ఉంది. సో ఎందుకన్నా మంచిదని రెయిన్ కోట్ అయితే బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. బెంగళూరు ఒక మహానగరం. ఇక్కడ చాలామంది పని వెతుక్కోవడానికని, పని చేయడానికని ఎంతోమంది జాబ్స్ కోసం ఇక్కడికి వస్తారు. సో యాజ్ పాపులేషన్ ఇంక్రీజెస్ కొంచెం ట్రాఫిక్ కూడా ఉంటుంది, మనం అడ్జస్ట్ కావాల్సిందే. వర్షం అయితే కొద్దిగా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో జాకెట్ వేసుకుందాం.
హాయ్, నేనేదో నా పాటికి నేను ఒక మైక్ కొనుక్కుందామని పోతుంటే వర్షం ఇలా పట్టుకుని చూడండి ఫ్రెండ్స్. అయినా చాలా బాగుంది, కూల్గా ఉంది. ఎలాగో ఇలా జర్కిన్ ఒకటి తెచ్చుకున్నాను నేను. సో వేసుకొని అయితే కూర్చున్నాను, ప్రస్తుతానికి వెయిట్ చేస్తున్నాను, ఇంకొంచెం వాన కొంచెం తగ్గినాక వెళ్ళిపోదామని. సో చూద్దాం ఏమవుతుందో. Stay tune.
Finally SP రోడ్కి అయితే రీచ్ అయ్యాను. మీరు చూసినట్టయితే ఇక్కడ ఇరువైపులా ఎలక్ట్రానిక్స్ షాప్స్తో మార్కెట్ నిండిపోయింది. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the gadgets చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతాయి కంపారిటివ్లీ ఆన్లైన్లో. మీరు ఆన్లైన్లో ఎంత దొరుకుతుందో ఇక్కడ కూడా అంతే ప్రైస్కి దొరకవచ్చు, లేక తక్కువ ప్రైస్కి కూడా దొరకవచ్చు. సో ఇక్కడ కొంచెం బార్గెనింగ్ స్కిల్స్ కూడా ఉండాలి. నా పని అయితే అయిపోయింది. డిజిటెక్ మైక్ని అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు స్టాక్ లేని కారణంగా వాళ్ళైతే నాకు హోమ్ డెలివరీ చేస్తానన్నారు. సో వాళ్ళకి అడ్రస్ ఇచ్చేసి ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు మొబైల్ సర్వీసింగ్, ల్యాప్టాప్ సర్వీసింగ్, కొత్త ల్యాప్టాప్స్, కొత్త మొబైల్స్, ఏ గ్యాజెట్ అయినా చాలా తక్కువ ప్రైస్లోనే, రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది. నేనైతే చాలా డీల్స్ ఇక్కడ తీసుకున్నాను. మైక్ వచ్చాక దాని రివ్యూ వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ఆన్ the వేలో ఒక మంచి రెస్టారెంట్ కనిపించింది. సో ఎలాగే ఆకలేస్తుంది కదా అని చెప్పి లోపలికైతే వెళ్ళాను. అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా లేట్ ఎందుకని ఒక పాలక్ పన్నీర్ అండ్ బటర్ రోటీ అయితే ఆర్డర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకొంచెం ముందుకెళ్తే కళ్ళు జిగేలుమనేలా Nexus Mall కనిపించింది. సో బైక్ అయితే లోపల పార్క్ చేసేసాను. ఇదైతే ఫ్రీ పార్కింగ్ కాదు, it's a wallet parking. మీకు అవర్లీ అవర్లీ ఛార్జెస్ ఉంటాయి. ఇంకా ఆలస్యం ఎందుకని లోపలికి అయితే వచ్చేసాను. మాల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the brands మీరు చూడగలరు. లైక్ పూమా, మాన్యవర్, వెస్ట్ సైడ్స్, చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో అంబియన్స్ కూడా చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడ చాలామంది వీకెండ్ స్పెండ్ చేయడానికి వస్తారు వాళ్ళ ఫ్యామిలీస్తో. ఎందుకంటే ఇక్కడ not only shopping, చాలా ఫుడ్ బ్రాండ్స్ కూడా మీకు కనిపిస్తాయి. ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, like K F C, Burger King and different different food stores అయితే ఉన్నాయి. మీరు మీ ఫ్యామిలీతో వస్తే వాళ్ళకైతే ఒక మంచి ట్రీట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ ఫుల్ బాడీ మసాజ్ కూడా అవైలబుల్లో ఉంది. టెన్ మినిట్స్కి వన్ ఫిఫ్టీ అంట. మీకు కావాలనుకుంటే చేయించుకోండి. నెక్స్ట్ చూసినట్టయితే టైమ్ జోన్ అని ఇక్కడ పిల్లలకి కావాల్సినవన్నీ గేమ్స్ పెట్టడం జరిగింది. సో మీరేమైనా మీ కిడ్స్తో వచ్చారు అంటే వాళ్ళకైతే ఫుల్ ఫన్, ఫుల్ యాక్టివిటీస్. ఇక్కడ నేను చిన్నప్పుడు అయితే ఇలాంటివి చూడలేదు, కానీ ఇప్పుడున్న కిడ్స్ అయితే చాలా అదృష్టవంతులు. ఇలాంటి గేమ్స్ మేము కల్లో కూడా ఊహించలేదు అప్పుడు. ఇప్పుడు వాళ్ళు చాలా అదృష్టవంతులు. And it's very painful for parents also అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియదు, కమెంట్లో పెట్టండి. సో ఇక్కడైతే చాలా గేమ్స్ ఉన్నాయి. చాలా చాలా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. మీకు ఏమైనా టైం కుదిరినప్పుడు ఇక్కడికి రండి. చాలా బాగుంది, చాలా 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 బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ కిడ్స్ చూస్తుంటే. ఆ కిడ్స్ వాళ్ళ నవ్వులు చాలా సూపర్గా అనిపించింది. విజువలైజేషన్ గేమ్ కూడా ఉంది. లైక్ ట్రైన్లో పోతున్నట్టు ఫీల్ అవ్వడం, అంటే ఆ విజువల్స్ అనేవి ఆ డివైస్లో కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ బౌలింగ్ కూడా ఉంది. సో మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ మాల్కి వస్తే. అక్కడ చూసినట్టయితే ఒక అబ్బాయి అయితే వేసాడు బాల్ని. సో ఓన్లీ ఒకటి మాత్రం మిగిలిపోయింది. సూపర్గా వేసాడు.
లొకేషన్ బాగుంది కదా అని నేను కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఇక్కడికైతే ఈ వీడియో అయిపోయింది. Thanks for watching and please like and subscribe. Thank you so much for watching this video. Thank you.